మీరందరూ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం.
ఓం నమ శివాయ. మన ఇంతకుముందు వీడియోలో శృంగేరి నుంచి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు మన హైదరాబాద్కి రావడం చెప్పుకున్నాము. ఈ విజయయాత్ర అందరం కలిసి వెళ్ళి దర్శనం చేసి స్వామిని కలుద్దాం, ఆశీర్వాదం తీసుకుందాము. వీడియో చూస్తున్న మీలో చాలామంది నాకు కాల్ చేసి, అమ్మ ఏ సమయంలో మనం నల్లకుంట వెళ్ళాలి, స్వామి దర్శనం చేసుకోవాలని అడుగుతూ ఉన్నారు.
మీకోసమే ఈ వీడియో చూడండి. మన హైదరాబాద్లో ఉన్న నల్లకుంటలో శంకర్ మఠ్ శారదాంబ ఆలయంలో మన స్వామి దర్శనం ఉంది. విజయయాత్ర విజయవంతంగా సాగాలి అంటే మనమందరం స్వామి దర్శనానికి తప్పకుండా వెళ్ళాలి. శ్రీ జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ స్వామివారు
ఈ నెల 21 నుంచి 28 దాకా స్వామి దర్శనం అవుతుంది. ఆ తర్వాత సాయంత్రం 8:30 నుంచి 10 గంటల దాకా చంద్రమౌళీశ్వరి అభిషేకం స్వయంగా మన కళ్ళతో దర్శనం చేసుకోవచ్చు. అభిషేకాన్ని దర్శనం అయితే పొద్దునుంది. చక్కగా మనము 11 నుంచి మధ్యాహ్నం 2 దాకా స్వామి దర్శనం చేసుకోవచ్చు. అభిషేకం రాత్రులు, మేము రాత్రులు దర్శనం చేసుకోలేము అనుకున్న వాళ్ళకి 27th October 27 ఈ నెల మధ్యాహ్నం ఉంది చంద్రమౌళీశ్వర అభిషేకం. మధ్యాహ్నం మనకి 12 నుంచి 2 గంటల వరకు. కార్తీక సోమవారం వస్తుందండి 27న ఈ నెల. చక్కగా మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు మన చంద్రమౌళీశ్వర అభిషేకం స్వయంగా మనం దర్శించుకోవచ్చు. శృంగేరి వెళ్ళినప్పుడు అలా అభిషేకం చేస్తూ ఉంటే కొండూరి పద్మావతమ్మతో పాటు మనం సౌందర్యలహరి పారాయణం చేస్తూ ఉంటాం. మీరు అక్కడ వెళ్ళలేదన్న బాధ చక్కగా తీరడం కోసం మన కోసమే వచ్చారు. సో మరి ఇలాంటి అవకాశం మనం అస్సలు పోగొట్టుకోవద్దు. తప్పకుండా మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి, స్వామి దర్శనానికి రండి. 21st నుంచి 28th దాకా మనం ఇప్పుడు చెప్పుకున్నాము. వెంటనే మీ ప్రశ్న, మరి స్వామి 3rd దాకా హైదరాబాద్లో ఉన్నారు కదా, నెక్స్ట్ ప్రయాణం ఎక్కడికి చెప్తానండి. 29th రోజు మణికొండ పుప్పలగూడ దగ్గర ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ పుప్పలగూడ మణికొండ దగ్గర కార్యక్రమాలు మొదలవుతాయండి. పొద్దున్నే 9 గంటలకి. ముందు వచ్చేసి స్వామికి పూర్ణకుంభ స్వాగతం, తర్వాత శతచండి పూర్ణాహుతి, కుంభాభిషేకములు, శ్రీవారి అనుగ్రహ భాషములు.
ఈ కార్యక్రమాలన్నీ మణికొండలో వెంకటేశ్వర దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ ఆలయాన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ పవిత్ర కార్తీక మాసమునందు మనందరి భాగ్యము చేత స్వామిగారి చరణాలకు భిక్షావందనము, పాదపూజ, వస్త్ర సమర్పణ, పూజా కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. కానుకలు సమర్పించుకునేటందుకు ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి.
మీ అందరి సందేహాలు తీరాయని అనుకుంటున్నాను. 20న బాసర నుంచి మన దగ్గరికి 21న వచ్చి 28 దాకా ఉండి 29న మణికొండ గోల్డెన్ టెంపుల్లో. నాకు ఇంకా ఏమన్నా వివరాలు తెలిసినా, ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు, కార్యక్రమాలు ఏంటి అని ఏ ఒక చిన్న విషయం తెలిసినా నేను మీకు వెంటనే వీడియో చేసి తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది కదూ? స్వామిగారి గురించి మరి ఇన్ని రోజుల ప్రయాణాల గురించి తెలుసుకున్నారు కదా. మరి ఒక్క లైక్ చేసి నాకు ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహించండి. మీకేమనిపించిందో ఈ వీడియో విని మీకు తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అవును అంటే కామెంట్ రూపంలో అవును అని ఒక చిన్న మాట టైప్ చేయండి. చాలామంది యూట్యూబ్లో సమాధానం చెప్పలేక నాకు వాట్సాప్లోనో ఫోన్ ద్వారానో తెలియజేస్తున్నారు. ఏం ప్రాబ్లం లేదండి, నాకు ఇక్కడే తెలియజేయాలి అని నేనేం అనట్లేదు. మీకు ఎలా కుదిరితే అలా చేయండి. మీ అందరికీ ఏమైనా కొత్త విషయాలు తెలవడమే నా ముఖ్య ఉద్దేశం. సో అతి తొందరలో కార్యక్రమాలు తెలుసుకొని మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చక్కగా షేర్ చేసి ఈ వీడియోలో ఉన్న విషయాలన్నీ వాళ్ళకి తెలిసేటట్టు చేయండి. జై శ్రీరామ్.